అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతుంది. మీరు ఈ నెల ముప్పై తారీఖులోపు అప్లై చేసుకుంటే మీకు సంక్రాంతి కానుకగా ఈ డబ్బులను అయితే వేయబోతున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మరొకసారి కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తారు. ఇక ఈ డబ్బులు ఏ రైతులకు వేస్తారు, ఎందుకు వేస్తున్నారు, ఎవరు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ తేదీలోపు అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా నేను వీడియో ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి కూడా గతంలో మనకు ఈ rythu bharosa PM kisan పథకానికి అప్లై చేసుకోలేకపోయిన వారు ఇప్పుడు మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇందులో భాగంగా మనకు ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినవారు, గతంలో అర్హత ఉండి కూడా డబ్బులు జమ కాని వారు, అలాగే మనకు వివిధ కారణాల చేత డబ్బులు పడని వారు, వారందరూ కూడా ఈకేవైసీ చేసుకుని వారు, ఇలా రకరకాల కారణాల చేత ఆగిపోయిన వారు, ఇలా కౌలు పట్టాదారులు ఎవరైతే ఉన్నారో అంటే కౌలు భూములు సాగు చేసుకునే వరకు కౌలుదారు కార్డు ఉంటే వారు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, వారందరూ కూడా ఈ నెల ముప్పై తారీఖు లోపు మీకు దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు అప్లై కనుక చేసుకున్నట్లయితే మీకు rythu bharosa PM kisan కింద మరొకసారి సంక్రాంతి కానుకగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఒక పథకానికి సంబంధించి. ఇక మిచాంగ్ తుఫాను ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల ఎకరాల్లో పంటలు అయితే నష్టపోవడం జరిగింది రైతులు. వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే వేయబోతుంది. దీనికి సంబంధించి మనకు ఎకరానికి పదిహేను వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇప్పటికే rythu bharosa కేంద్రాల్లో అర్హుల జాబితాలు అనేటివి అందుబాటులో ఉన్నాయి. మీరు అక్కడికి వెళ్ళి మీ పేరుందేమో చూసుకుంటే మీకు సంక్రాంతి కానుకగా ఈ డబ్బులు అయితే వస్తుంది.